పున్నమి వెలుగుల్లో దేవేరి శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని దివ్యమంగళకర తేజస్సును ఊంజల్ సేవలో తిలకించి భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ పరమానంద భరితులయ్యారు. శ్రీకాళహస్తి ఆలయంలో ఊంజల్ సేవ కన్నుల పండుగగా జరిగింది. పౌర్ణమిని పురస్కరించుకుని ఆదివారం రాత్రి శ్రీకాళహస్తి ఆలయంలో ఊంజల్ సేవ నిర్వహించారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశేష దివ్యాలంకారాలు చేసి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారిని అచ్యుతరాయ మండపంలోని ఉయ్యాలలో, అమ్మవారిని పదహారు కాళ్ల మండపంలోని ఉయ్యాలలో కొలువుదీర్చి విశేష పూజలు జరిపారు. వేద పండితులు వేదమంత్ర పుష్పాలు సమర్పించగా పున్నమి వెలుగుల్లో స్వామి అమ్మవార్లు ఉయ్యాలలో సెదదీరుతూ భక్తులకు కరుణా కటాక్షాలు అనుగ్రహించారు. మండుటెండలో వేసవిలో చల్లటి ఆహ్లాదకర వెన్నెల శోభలో స్వామి అమ్మవార్ల దివ్యమంగళకర స్వరూపాలను భక్తులు తిలకిస్తూ ఆధ్యాత్మిక ఆనందంలో పరవశులయ్యారు. విశేష పూజల అనంతరం స్వామి అమ్మవార్లకు పూర్ణహారతులు సమర్పించారు. ఈ విశేషోత్సవంలో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ధర్మకర్తల మండలి సభ్యులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.